దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు పరలోకములోనే పుట్టాడు. నేను ఇచ్చేది లైఫ్ టైం ఛాలెంజ్.
దేవుని పరిచర్యలో ముందుకు సాగాలంటే కేవలం ఛాలెంజ్లు చేయడం మాత్రమే కాదు, మీరు చేసే ఛాలెంజ్ అనేది ఒక విశ్వాసి యొక్క విశ్వాసాన్ని నిలబెట్టేదిగా ఉండాలి. యేసు ప్రభు వారు పరలోకంలో పుట్టాడు ఛాలెంజ్ అని చెప్పే మీ మాటలు ఏవైతున్నాయో అవి అవిశ్వాసులకు పోలికగా ఉన్నాయి, ఇంకా బైబిల్ సత్యానికి దూరంగా ఉంది. ఎందుకంటే సమస్తము ఆయన మూలంగానే కలిగినప్పుడు పరలోకం ఆయన మూలంగా కలగలేదు అని చెప్పేటట్టుగా మీరు మాట్లాడే మాట ఏదైతుందో అది మిమ్మల్ని మీరు మార్చుకోవాలని, మీ బోధను మార్చుకోవాలని సూచించటానికి ఒక సూచనగా ఉంది. నిజానికి ఆయన యొక్క ఔన్నత్యాన్ని, దైవత్వాన్ని తగ్గించే విధంగా ఉంది. తప్పనిసరిగా బోధను సరిచేసుకోవాలి, లేకపోతే దేవుని వచ్చే శాపానికి గురవుతారన్న సంగతి గుర్తించాలి.